Welcome to my channel. ఈరోజు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి గురించి ఈ వీడియోలో గేమ్ చేంజర్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాత్రం పూర్తిగా చర్చించుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం టాపిక్లోకి వెళ్తే game changer movie. Game changer movie మన ట్రైలర్ రీసెంట్గా నిన్న రిలీజ్ కావడం జరిగింది. సాయంత్రం ఈవినింగ్ 5:30గా ఆ టైంలో రిలీజ్ కావడం జరిగింది. గేమ్ చేంజర్ ట్రైలర్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చును. చాలా చాలా బాగుంది. అలాగే టీజర్ కూడా 3 వీక్స్ బ్యాక్ రిలీజ్ కావడం జరిగింది. టీజర్ కూడా చాలా చాలా బాగుంది. ఇంకా సాంగ్స్ కూడా అన్ని సాంగ్స్ రిలీజ్ కావడం జరిగింది. సాంగ్స్ అయితే ప్రతి సాంగ్స్ కూడా అసలు సూపర్ డూపర్గా ఉన్నాయి. రామ్ చరణ్ గారు వేసిన స్టెప్స్ అయితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడడానికి కూడా రెండు కళ్ళు చాలనంతగా ఉన్నాయి. అంత బాగా స్టెప్స్ కూడా ఆయన వేయడం జరిగింది. ఇంకా రామ్ చరణ్ గారి యాక్టింగ్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. అందులో టూ షేర్స్లో రామ్ చరణ్ గారు కనిపించబోతున్నారనే విషయం అందరికీ తెలిసింది. అలాగే ఈ సినిమాలో కొన్ని పాత్రలు కూడా, అందులో ఒకరు శ్రీకాంత్ గారు, అలాగే అంజలి గారు, అలాగే రామ్ చరణ్ గారు, అలాగే శంకర్ గారు, అలాగే తమన్ గారు, ఇటువంటి బృందం మొత్తం చాలా చాలా యూనిట్ మాత్రం కాస్ట్ సూపర్గా ఉందని చెప్పుకోవచ్చును. ఇప్పుడు మాత్రం నెక్స్ట్ ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా జనవరి 10వ తేదీ సంక్రాంతికి ముందుగా మనకు సంక్రాంతి సంబరాలను 10వ తేదీన మనం మెగా ఫ్యాన్స్ అందరూ జరుపుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా జనవరి 10వ తేదీన మాత్రం వరల్డ్ వైడ్గా తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం, పాన్ ఇండియా లెవెల్లో గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా మాత్రం అసలు ఇప్పటికే అంచనాలకు మించి ఎక్స్పెక్టేషన్స్ మాత్రం ఉన్నాయని చెప్పుకోవచ్చును. ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ రిలీజ్కి ప్రీ రిలీజ్ ఈవెంట్కి మాత్రం అసలు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మన రియల్ గేమ్ చేంజర్ అయినటువంటి మెగా రామ్ చరణ్ గారికి ఈవెంట్ కోసం మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఆ ఈవెంట్కి రావడం జరుగుతుంది. ఇప్పుడు మొత్తం నెట్టింట్లో హల్చల్ చేస్తుంది ఏంటంటే రాజమండ్రిలో ఈ ఈవెంట్ మాత్రం ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా జరుపుతారు, ఏ విధంగా మన పవర్ స్టార్ గారు డిప్యూటీ ఇప్పుడు ఎందుకంటే రామ్ చరణ్ గారికి ఆల్రెడీ మనం రంగస్థలం మూవీకి ఆయన సక్సెస్ మీట్కి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి రావడం జరిగింది. అప్పుడు ఏ విధంగా ఆయన రావడం జరిగిందంటే ఓన్లీ బాబాయిగా ఒక యాక్టర్గా అతను రావడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం మన రాష్ట్రానికి ఏపీ మన రాష్ట్రానికి మాత్రం అసలు మన రాష్ట్రం డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారుగా అతను రావడం జరుగుతుంది. ఆయన ఏ విధంగా మాట్లాడతారు ఇప్పుడు ఈ ఇష్యూస్, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు అందులో జరిగింది ఏంది, మన అల్లు అర్జున్ గారి ఇష్యూ జరిగింది ఆల్రెడీ. ఆ ఇష్యూ జరిగింది, మళ్ళీ వెంటనే ఈ ఈవెంట్ జరుగుతుంది. ఖచ్చితంగా ఆ ఇష్యూ గురించి ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు, మన రామ్ చరణ్ గారు, అలాగే ఏమన్నా యూనిట్ బృందం ఏమన్నా అల్లు అర్జున్ గారి గురించి ఇష్యూ గురించి ఏమన్నా ఆ స్టేజ్ పై మాట్లాడుతుందా, అనేకమైన ఆలోచనలు మాత్రం మనకు మీడియా పూర్వకంగా అలాగే ప్రేక్షకులు చూస్తున్న ప్రేక్షకుల వాళ్ళు కూడా ఆలోచనలు మైండ్లో తడుతూ ఉన్నాయి. అని ఏ విధంగా మారుతారనేసి చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఖచ్చితంగా 9 గంటలకు ఆ ఈవెంట్కి రావడం జరుగుతుంది. అలాగే మన రామ్ చరణ్ గారు మాత్రం, మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు బయటికి వెళ్ళేసి మన పవన్ కళ్యాణ్ గారిని ఘన స్వాగతం జరుగుతుంది. ఆయనకు ఒక బొకే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ 1 లక్షకు మించి ఇప్పుడు రాజమండ్రిలో జరుగుతుంది ఆ గ్రౌండ్. ఇప్పటి నుంచి అక్కడ స్వామినాయుడు మెగా ఫ్యాన్స్ తరపు నుంచి ఆయన స్వామినాయుడు గారు అక్కడ మొత్తం ఆ గ్రౌండ్ను మొత్తం చూసుకోవడం జరుగుతుంది. 1 లక్ష మంది క్రౌడ్ వస్తారనేసి సన్నాహాలు జరుగుతున్నాయి. కానీ లక్షకు మించి మాత్రం ఎక్కువగా క్రౌడ్ రాకూడదనేసి మన ఇన్స్ట్రక్షన్స్ కూడా పోలీసు వారు కూడా అతనికి చెప్పడం జరిగింది. ఎందుకంటే మన రీసెంట్గానే ఇష్యూ జరిగింది కాబట్టి, కొంతమంది చనిపోవడం జరిగింది కాబట్టి, పుష్ప 2 రిలీజ్ నాపదు అలాంటి ఇష్యూస్ మళ్ళా జరగకోకుండా పోలీసు వారు కూడా చాలా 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 కట్టుదిద్దంతో కఠినంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అనేసి చెప్తున్నారు. ఎలాంటి అల్లర్లు కూడా జరగకోకుండా చూసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే మన పవన్ కళ్యాణ్ గారి కోసం, రామ్ చరణ్ కోసం మెగా అభిమానులు మాత్రం ఖచ్చితంగా అక్కడ రాజమండ్రి కానీ ఎంత దూరం కడప నుంచి, కర్నూలు నుంచి, రాయలసీమ నుంచి, అలాగే కోస్తా ఆంధ్ర, తెలంగాణ నుంచి, అక్కడ నుంచి ప్రతి చోట్ల నుంచి ఆ ఈవెంట్కి రావడం జరుగుతుంది. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మెగా ఫ్యాన్స్ అందరూ ఎవరైతే వెళ్తున్నారో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా స్లోగా నిదానంగా వెళ్ళండి. ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ స్టే చేసి ఆ రోజు నైట్ అంతా స్టే చేసి పొద్దున మార్నింగ్ ఇంటికి వచ్చేసేయండి. దయచేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చాలా ఎక్కువ క్రౌడ్ కలుస్తారు కాబట్టి బైక్ రేసులు అలాంటివి మాత్రం అసలు చేయొద్దు మీరు మాత్రం. ఎందుకంటే నా ఛానల్ తరపు నుంచి చెప్తున్నాను, అలాంటి చేస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది. ఓకే, మేము ముందుగా మాత్రం గేమ్ చేంజర్ మాత్రం చాలా చాలా మెగా బంపర్ హిట్ కొడుతుందనేసి నా నమ్మకం. మెగా గేమ్ చేంజర్ మాత్రం ఏ విధంగా ఉంటుందో ఎవరైతే జనవరి 10న ఫస్ట్ షోకు ఎవరైతే పోతారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank.